Srinivas, Srinivasa Neuro Centre, Kothapeta. ఇవాళ ఈ హార్మోన్ సమస్యలు అంటే అందరికీ ఎక్కువ మంది తెలిసింది thyroid. కామన్గా హార్మోన్ సమస్య అనగానే thyroid ఉందా సార్ నాకని పేషెంట్లే అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారంటే ఒక దాని గురించి, షుగర్ గురించి కానీ thyroid గురించి కానీ ఎక్కువ మంది పేషెంట్లు ఎందుకు అడుగుతున్నారంటే దాని ప్రివలెన్స్ ఆఫ్ డిసీజ్ అంటే అది మనం ఎక్కువగా సమాజంలో ఎక్కువ మందికి ఉంటుంది కాబట్టి దాని గురించి తెలుసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని. సో thyroid లో కొంతమంది అంటారు ఏంటంటే నా thyroid ఎక్కడికి వచ్చిందండి, నాకు వచ్చే పేషెంట్ నాకు గొంతుకు వచ్చిందా, బాడీకి వచ్చిందా, బ్రెయిన్కి వచ్చిందా అని కూడా అడుగుతారు. కామన్గా thyroid gland అయితే నెక్ దగ్గరే ఉండిద్దమ్మా, ఇది మామూలుగా అందరికీ ఉండే thyroid గ్లాండే, దాంట్లో నుంచి thyroid హార్మోన్స్ సెక్రెట్ అవుతాయి. ఆ సెక్రెట్ అయ్యే హార్మోన్స్ తక్కువైతే నీకు హైపోథైరాయిడిజం అంటారు, ఎక్కువైతే హైపర్ థైరాయిడిజం అంటారు. నీకు ఉండే గ్లాండ్ అయితే ఇక్కడే ఉంటుంది. అయితే అది మరి నాకేం తెలుసండి, మా ఊర్లో అంతా ఉబ్బుతున్నావు నువ్వు, thyroid ఉందని చూపించుకోమన్నారు అంటారు. ఉబ్బంగానే మొత్తం అన్ని ఎక్కువగా అంటే ఉబ్బటం అంటే నేను పేషెంట్ మాటల్లో చూడటానికి ఎక్కువ ఇష్టపడతాను, అందుకని ఉబ్బటం ఎటువంటి అని చెబుతున్నాను. అంటే వెయిట్ గెయిన్ కావడం, వెయిట్ గెయిన్ కావడం హైపోథైరాయిడిజం ఒకటే ప్రాబ్లం కాదు. బట్ హైపోథైరాయిడిజం ఉంటే అది ట్రీటబుల్ కండిషన్ కాబట్టి thyroid ఉందో లేదో చూపించుకోవడం కామన్గా చేస్తారు. ఎందుకంటే thyroid ఉన్న వాళ్ళందరికీ అంటే లైక్ ఇంతకుముందు షుగర్ నాకెందుకు ఉండిద్దండి, పుండు మారుతుంది నా కొరకనే, నాకు పాస్ ఎక్కువ రావట్లేదు, నాకేం ఎక్కువ వాటర్గా ఆకలి ఎక్కువ ఏం తాగట్లేదు అని చెబుతారు. అది మోడర్న్ లైఫ్ స్టైల్ అలవాటు అయిన తర్వాత మనకి ఎవరికి అట్లాగే పుండు మానట్లేదు, వీటిని బట్టి డయాగ్నోజ్ చేయడానికి కుదరట్లేదు. తక్కువగా డయాబెటీస్ ఎక్కువగా 126, 110 దాటితే కూడా డయాబెటీస్ కింద పెట్టుకుంటాం. ఇంతకుముందు 140 నుంచి దాన్ని 110 తీసుకొచ్చాం. ఎందుకు తీసుకొచ్చామంటే వీళ్ళందరికీ తర్వాత నెక్స్ట్ డిసీజులు వస్తున్నాయి, వీళ్ళందరికీ వేరేగా డయాబెటిక్గా మారుతున్నారు అని తెలుసుకున్నారు ప్రాస్పెక్టివ్ స్టడీలో. అందుకని దాన్ని ఇప్పుడే ముందే ఇక్కడే ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళందరికీ ఎక్కువగా డ్యామేజ్ కాకుండా ఉండిద్దని అది పెట్టారు. అలానే thyroid లో కూడా హైపోథైరాయిడిజం అంటే TSH hormone T3 T4 అని మూడు చేపిస్తాం. TSH hormone పెరిగి T3 T4 నార్మల్గా ఉన్నా దీన్ని అసింప్టమాటిక్ సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజం అంటాం. అంటే T4 hormone తగ్గితేనే మన clinical hypothyroidism, but asymptomatic sub clinical hypothyroidism కూడా ట్రీట్మెంట్ చేయాలి. TSH sensitive indicator, TSH value 100 ఉండొచ్చు, T3 T4 నార్మల్గానే ఉండొచ్చు, కానీ దాన్ని ట్రీట్మెంట్ చేయాలి. చేయకపోతే నెక్స్ట్ T4 తగ్గింది, T4 తగ్గేదాకా నేను వెయిట్ చేస్తాను, thyroid హార్మోన్ తగ్గేదాకా వెయిట్ చేస్తాను కుదరదు. పేషెంట్కి ఐబ్రోస్ లాస్ నుంచి, హెయిర్ లాస్ నుంచి, వేడి పెరగడం నుంచి, నీరసం రావడం నుంచి, మోషన్ కాకపోవడం నుంచి, బద్ధకం నుంచి, ఫేస్ అంతా పఫీనెస్ రావడం గురించి, ఎట్లాగా బాడీలో హైపోథైరాయిడిజం పేషెంట్ని పైనుంచి కింద దాకా, తల నుంచి కాలు దాకా ప్రతి పార్ట్ ఎఫెక్ట్ కావడం, కాలు వాయటం గురించి ఇవన్నీ ఉంటాయి. హైపర్ థైరాయిడ్ అంటే దానికి ఆపోజిట్, కళ్ళు బయటికి రావటం. మొన్న పేషెంట్ వచ్చాడు క్లియర్గా కళ్ళు బయట రావటం, కళ్ళు మూసుకుంటే నేను కళ్ళు మొత్తం మూయలేకపోతున్నానండి, నా కళ్ళు ముందుకు వచ్చినాయి, నేను లైక్ ఆఫ్థమాలజిస్ట్ అంటే కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తే, కాదయ్యా నీకు ఇది ఒకసారి చేతులు వణుకుతున్నాయండి అని వచ్చాడు. న్యూరాలజిస్ట్ చూపించుకోమన్నారు. ఎండోక్రైనాలజిస్ట్ కానీ న్యూరాలజిస్ట్ కానీ చూపించుకోమంటే నా దగ్గరకు వచ్చారు. చూడంగానే చేతులు బాగా వణుకుతున్నాయి, కళ్ళంతా ముందుకు వచ్చి ఉన్నాయి, మనిషి వెయిట్ లాస్ అయ్యాడు. చూస్తే thyroid ఆర్ట్రోపతి అంటే హైపర్ thyroid అంటే గ్రేవ్స్ డిసీజ్ అంటారు. ఆ డిసీజ్ ఉంది, దానివల్ల ఇన్ఫిల్ట్రేషన్ అయ్యి కళ్ళు బాగా ఉబ్బిపోయింది. తనకి సిగరెట్ స్మోకింగ్ చేసే వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. హైపర్ థైరాయిడిజం ట్రీట్మెంట్ వేరు, హైపోథైరాయిడిజం ట్రీట్మెంట్ వేరు. గాయటర్ అంటారు. గాయటర్ అంటే ఏంటంటే గ్లాండ్ ఉబ్బటం, ఇక్కడ ఉన్న thyroid gland ఉబ్బటాన్ని దాన్ని గాయటర్ అంటారు. వాళ్ళకి thyroid నార్మల్గా ఉండొచ్చు, హైపో ఉండొచ్చు, హైపర్ ఉండొచ్చు. హైపర్ అంటే ఎక్కువగా ఉంటేనేమో దాన్ని గ్రేవ్స్ డిసీజ్ అంటారు. హైపోథైరాయిడిజం ఉంటే దాన్ని హైపోథైరాయిడ్ గాయటర్ అంటారు. మామూలుగా జస్ట్ ఉబ్బటాన్ని గాయటర్ అంటారు. గాయటర్ ఎక్కువగా అయోడిన్ డిఫిషియన్సీ వల్ల వచ్చింది. అయోడిన్ డిఫిషియన్సీ ఉంటే హైపోథైరాయిడిజం వచ్చే ఛాన్సే ఉంటుంది. హైపోథైరాయిడిజం ఫస్ట్ కనుక thyroid hormone తగ్గితే హ్యాష్మోటోస్ థైరాయిడిస్ అంటారు. ఇది కూడా ఆటో ఇమ్యూనే, అది మోస్ట్ కామన్. ఎందుకు వచ్చింది ఫిమేల్స్ ఎక్కువ అంటే ఫిమేల్స్ ఎక్కువ ఎక్స్పోజ్ కాకపోవటం, ఫిమేల్స్కి మెన్స్ట్రల్ సైకిల్స్ ఉండటం, ఫిమేల్స్కి పిల్లల్ని కంటాం, వీటి వల్ల ఎక్కువ జీన్స్ ఎక్కువ ఎక్స్పోజర్ ఉండటం వల్ల ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అందరూ ఎక్కువ, అంటే లైక్ ఈ ఆస్తమా కాడి నుంచి మైస్థీనియా గ్రేవిస్ కాడి నుంచి నేను చెప్పినవన్నీ ఎక్కువగా ఫిమేల్స్లోనే ఎక్కువ చూస్తాం మేల్స్ కన్నా. సో వీటి వల్లే మనకి ఎక్కువగా ఇవన్నీ జరుగుతాయి. సో ఓవరాల్గా హైపోథైరాయిడిజం ఉండే వాళ్ళకి ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి. ఏం తినకూడదు అంటారు, ఎక్కువ కల్లుప్పు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అంటే ఆ బ్రాస్కేసీ ఫ్యామిలీకి తింటే ఏమైందంటే బ్రాస్కేసీ ఉన్న ఫ్యామిలీలో అయోడిన్ డిపాజిషన్ గ్లాండ్లోకి వెళ్ళకుండా ఉంటాయి. వాటిని thyroid hormone formation prevent చేస్తాయి. అందుకని అవి వద్దంటాం. అంతేగాని ప్రత్యేకంగా thyroid ఉన్న వాళ్ళకి మిగతా అన్ని తినొచ్చు, క్యారెట్ తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రత్యేకంగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సో ఈ మెయిన్గా ఈ అయోడిన్ సాల్ట్ తీసుకుంటే మంచిది. అయోడిన్ సాల్ట్, మామూలు సాల్ట్ తీసుకుంటే కూడా పర్లేదు, కానీ అయోడిన్ ఉంటే మంచిది. ఎందుకని అయోడిన్ సాల్ట్ వాడుతున్నారు ఎక్కువ మంది, కళ్ళు ఎవరు వాడలేదు కాబట్టి. Thyroid, hyper thyroid, hypothyroid symptoms గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి వచ్చే సిమ్టమ్స్ చెప్పి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. Thank you.